ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయంగా కక్ష సాధింపు అనేది పరాకాష్ఠకు చేరినటువంటి దశలో ఉంది. దీనికి అనేక ఉదాహరణలు చెప్పొచ్చు. ఫలితాలు వచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను, నాయకులను విపరీతంగా దాడి చేయడమే కాకుండా తర్వాత దశలో తెలుగుదేశం ప్రభుత్వం మీద, కూటమి నాయకుల మీద ఎవరైతే విమర్శలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళను, ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి రకరకాల కేసులు ఇరికించి వాళ్ళందరినీ కూడా జైలుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. సరే, దానిలో భాగంగా కొందరికి బెయిల్ రావడం, బయటికి రావడం జరిగింది. ఇంకా కొంతమంది కూడా జైల్లో ఉన్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి పరిణామంలో లిక్కర్ కేసుకు సంబంధించి ఇంతకుముందు కేసుల కంటే కూడా ఎక్కువ మందిని, కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉన్నటువంటి లీడర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు ఉన్నారు. సరే, వీళ్ళకి సంబంధించి మొన్న జరిగినటువంటి పరిణామం బట్టి దాదాపు ఈ లిక్కర్ కేసుకు సంబంధించి మిథున్ రెడ్డి గారికి బెయిల్ వచ్చే విధంగా మనకు హోప్స్ కనపడుతున్నాయి. ఇదంతా ఇలా ఉంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మహిళల తరపున అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ గట్టిగా కూటమి ప్రభుత్వంపై తిరగబడుతూ మాట్లాడుతూ తప్పు నెత్తి చూపుతున్నటువంటి రోజా గారి మీద తాజాగా కక్ష సాధించడానికి రంగం సిద్ధం చేసుకున్నారు అనే విధంగా మనకు అర్థమైపోయింది. ఈరోజు ఉదయం నుంచి కూడా మీడియాలలో, ముఖ్యంగా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా 2023 డిసెంబర్లో 47 రోజుల పాటు ఆడుదాం ఆంధ్ర పేరిట ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాస్తవంగా ఆ కార్యక్రమం ఏంది? పిల్లలకు క్రీడలు శారీరకంగా పుష్టిగా ఉండాలనే ఉద్దేశంతో, వ్యాయామం అనేది నిత్యం అవసరం అనేటువంటి ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు దాదాపు 125 కోట్ల వ్యయంతో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో వివిధ భాగాలు cricket, football, kho kho, kabaddi, tennis ఇలా కొన్ని విభాగాలు పోటీలు నిర్వహించడం జరిగింది. ఫైనల్గా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు విజేతలకు కొంత బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఈ మొత్తం ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రభుత్వం కేటాయించింది 125 కోట్లు మాత్రమే. ఈ మధ్య కాలంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత షాప్ చైర్మన్గా ఎన్నికైనటువంటి రవినాయుడు అనేటువంటి వ్యక్తి ఏదో ఈ ఆడుదాం ఆంధ్రాలో వేల కోట్లు కుంభకోణం జరిగిందని, ఆడ కేటాయించిందే 125 కోట్లు అయితే వందల కోట్లు, వేల కోట్ల అవినీతి జరిగినదని విజిలెన్స్ దర్యాప్తు చేసినారని, ఆ దర్యాప్తులో ప్రాథమికంగా అవినీతి జరిగిందని గుర్తించినారని, ఆ రోజు ఆ కార్యక్రమంలో వాడినటువంటి కిట్లన్నీ కూడా నాసిరకమైనటువంటివని ఇలా ఉదయం నుంచి మనం వార్తలు చూస్తూనే ఉన్నాం. సరే, దీంట్లో వాస్తవాలు ఎంత, అవాస్తవాలు ఎంత అనేది పక్కన పెడితే ముఖ్యంగా ఇక్కడ కనపడుతున్నది రాజకీయపరమైనటువంటి కారణంగానే కనపడుతుంది. ఎందుకంటే ఆడ ప్రైజ్ మనీగా ఇచ్చింది దాదాపు 12 కోట్ల చిల్లర ప్రైజ్ మనీగా కేటాయించిండ్రు. ఒక 37 కోట్లు ఇదంతా కూడా కిట్లు కొనడానికి ఉపయోగించిండ్రు. మిగతాదంతా కూడా ఆ కార్యక్రమ నిర్వహణకు ఖర్చు అయింది. అంతా కలుపుకుంటే 125 కోట్లు మనకు తెలిసినటువంటిది. దీంట్లో సరే ఒకవేళ అటు ఇటు ఉండొచ్చు, విజిలెన్స్ దర్యాప్తు చేయొచ్చు, ఎవరికి అభ్యంతరం లేదు. ఆడ ఉండేదే 125 కోట్లు అయితే ఉదయం నుంచి తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో వందల కోట్ల అవినీతికి పాల్పడ్డ రోజా గారు మంత్రిగా ఉండి అనే విధంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. సరే, ఇదంతా ఇట్లా ఉంటే ఇప్పుడు రోజా గారి పేరు తెర మీదకి తేవాల్సిన అవసరం ఏముందంటే, ఈ మధ్యకాలంలో చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి పరిణామాలు, అక్కడ కూటమి నేతలు, ముఖ్యంగా నగిరి నియోజకవర్గంలో నగిరి ఎమ్మెల్యే ఆయన పాల్పడుతున్నటువంటి గాలి భానుప్రకాష్ అవినీతిని ఆమె బయట పెట్టడం జరిగింది. అది ఒక రకంగా చెప్పాలంటే చర్చ చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కారణం ఏంటంటే కేవలం గాలి భానుప్రకాష్ అవినీతి బయట పెట్టడం వల్ల ఆయనతో బంధం కొనసాగిస్తూ ఇలాంటి అవినీతి పాల్పడుతున్న పక్కన ఉన్నటువంటి నియోజకవర్గానికి సంబంధించి, ఒక రకంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి, ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఇసుక, గ్రావెల్, మట్టి ఏ విధంగా దోపిడీ జరుగుతుంది, అదంతా కూడా ఇతర రాష్ట్రాలకు అక్రమంగా తరలిస్తున్నారని పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇలాంటి సందర్భంలో ఆమెను టార్గెట్ చేసినారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ప్రభుత్వం వాళ్ళది విచారణ చేసుకోవచ్చు, అవసరమైతే అరెస్టు కూడా చేస్తారు. వీటన్నిటికీ భయపడి మాట్లాడకూడదంటే రాజకీయాలు చేయడమే బెస్ట్. సరే చూద్దాం, ఇది చాలా తక్కువ అమౌంట్, వీళ్ళు ఆరోపించినట్టు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏదేమైనా ప్రాథమికంగా మనకు అర్థమైంది ఏంది, ఈ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అన్ని కార్యక్రమాల మీద విచారణ చేయాలని సిద్ధమైంది. ఎందుకంటే మనం చూసినాం స్టార్టింగ్ నుంచి, ఫస్ట్ స్టార్టింగ్లో ఏదో పెద్దిరెడ్డి రామచంద్రని టార్గెట్ చేసిర్రు, ఆ తర్వాత ఆ ఫైల్స్ అన్నారు, ఇంకా తర్వాత భూములు అన్నారు, తర్వాత లిక్కర్ కేసు అన్నారు. ఈ లిక్కర్ కేసులు కూడా పెద్దగా బలం ఏం కనపడట్లేదు, ఆధారాలు వాళ్ళు చూపించట్లో కొంతవరకు విఫలమైనట్టే అనిపిస్తుంది. తర్వాత కొందరు ఈ మధ్యకాలంలో వింటా ఉన్నాం ఏదో ఇసుక గురించి కూడా విచారణ చేయబోతున్నారని. తర్వాత ఇప్పుడు చివరికి ఒక బాగా పిల్లలకు ఉపయోగపడే ఒక కార్యక్రమం తక్కువ అమౌంట్తో చేసినటువంటి ఆడుదాం ఆంధ్ర మీద కూడా విచారణ చేస్తున్నామని. సరే, ఇవన్నీ చేయకూడదని కూడా మనం అనట్లేదు, చేసే హక్కు వాళ్ళకు ఉంది కూడా, ప్రభుత్వం వాళ్ళది. దాంట్లో ఏం తేలుతుంది అనేది ఫైనల్గా వేచి చూడాల్సింది తప్పక మనం చేయగలిగేది ఏమీ లేదు.